ఓం నమ శివాయ అందరికీ నమస్కారం అండి ఈరోజు ఈ వీడియో ద్వారా మిథున రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి అదే విధంగా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెల పదకొండవ తేదీ ఆదివారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం ఉదయం పది గంటల కల్లా మూడు శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారండి మరి అంతేకాకుండా రేపటితో వీరితో మీ యొక్క బంధము అనేది దూరం కాబోతుంది మరి ఇంతకీ ఆ బంధం ఎవరు ఆ వ్యక్తి ఎవరు ఎందుకు ఆ బంధం మీ నుండి దూరం కాబోతుంది మీకు కాబోయేటువంటి ఆ యొక్క మూడు శుభవార్తలు ఏమిటి అదేవిధంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో కొన్ని అనూహ్యమైనటువంటి సంఘటనలు కూడా చోటు చేసుకోబోతున్నాయి అది ఏ విధంగా మీ యొక్క జీవితంలోకి రాబోతుంది ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెందిన ఉంటే మన గురుగారిని అయితే ఒక్కసారి ప్రయత్నించి చూడండి అది ఏ విధమైనటువంటి సమస్య అయినా కావచ్చు కుటుంబం వ్యాపారం కోర్టు విదేశీ ప్రయాణం ఆరోగ్యం రాజకీయం ప్రేమ పెళ్లి భార్యవర్తల మధ్య గొడవలు అత్తగొడల మధ్య గొడవలు వసీకరణ సమస్యలు కుటుంబ సమస్యలు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు అత్త మూడు ఎటువంటి సమస్యలకైనా మన గురుగారి దగ్గర అయితే మంచి పరిష్కార మార్గం అయితే లభిస్తుందండి శ్రీ దుర్గమాత వారి దివ్య ఆశలతో జ్యోతిష్యం చెప్పబడినండి గురువు గారు శివరామదాసు స్వామి గారు మనం ఎక్కడ ఉన్నా ఎటువంటి దూర ప్రాంతాల్లో మనం మనమైతే ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే మన యొక్క గురుగారిని అయితే సంప్రదించవచ్చండి గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి సెవెన్ నైన్ ఎయిట్ నైన్ జీరో ఫోర్ నైన్ సెవెన్ డబల్ టూ స్త్రీ పురుషులకు వశీకరణం చేయడంలో గురువుగారు ఒక ప్రత్యేకమైనటువంటి అనుభవజ్ఞానం కలిగినటువంటి వ్యక్తులండి మనకు ఉన్నటువంటి విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక మంచి మర్షిహార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ తెలియపరిచి మనకు ఉన్నటువంటి సమస్యలు చుక్కలో ఉండే బయటపెట్టే ఒక మంచి మార్గాన్ని అది తెలపగలుగుతారండి గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది ఒక్కసారి ప్రయత్నించి చూడండి ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక మిథన రాశి అనేది రాశి మూడవ రాశి మృగిశి నక్షత్రం మూడు నాలుగు పాదాలు అర్ధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించినటువంటి వారు ఈ యొక్క మిథన రాశి పరిధిలోకి వస్తారు ఈ యొక్క మిథన రాశి వారికి అధిపతి బుధుడు ముందుగా వీరిలో ఉండేటువంటి మంచి గుణాలు గనక మనం గమనించినట్లయితే బోల్డ్ ఉన్నాయనే చెప్పాలండి వీరికి తెలివితేటలు ధైర్యం అధికంగా ఉంటుంది ఏ ఏ పని చేసినా చాలా తెలివిగా చేస్తారు ఏ సమస్య వచ్చినా చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు చిన్నప్పటి నుండి కష్టపడుతూనే పెరిగారు ఎన్నో బాధలు పడ్డారు ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు జీవితంలో డబ్బును బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా చాలా అధికంగా ఉంటాయండి దానికోసం ఎంతో కష్టపడతారు అయినా వీరికి అయితే రేపటి రోజున మంచి జీవితం ఉండబోతుంది చెప్పాలి ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున శుక్రగ్రహం యొక్క అనుకూలత అధికంగా ఉండబోతుంది కాబట్టి ఈ యొక్క అదృష్టం అనేది వీరిని వరించబోతుంది ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు డబ్బు పరంగా బాగా కలిసి రాబోతుంది ఇంట్లో సంపదలు పెరుగుతాయి అదృష్టం అంతా కూడా మీకు అనుకూలంగా మారుతుంది ఆగిపోయి డబ్బు అనేది కూడా తిరిగి వస్తుంది ఇక మీ యొక్క పనులన్నీ కూడా చకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు మీ యొక్క జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయండి ఇంట్లో సంపదలు పెరుగుతాయి మీ యొక్క పుట్టినటువంటి మీకు పట్టినటువంటి దరిద్రం మొత్తము కూడా దూరం కాబోతుంది ఇక మొత్తంగా రేపటి రోజున అప్పుల బాధల నుండి కూడా విముక్తి అనేది లభించబోతుంది అని చెప్పాలండి ఇక మీ యొక్క రాశి వారు చాలా అందంగా ఉంటారు అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు అందరితో ప్రేమగా మాట్లాడుతారు అబద్ధాలను అసలు మాట్లాడరు ఏది ఏమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు దానివల్ల వీరికి శత్రువులు కూడా అధికంగానే ఉంటారండి కొంతమంది వీరి నుండి దూరం అయిపోయేటువంటి వ్యక్తులు కూడా నా అనుకున్నటువంటి వారి కోసం ఏదైనా చేస్తారు వారికి ఏ సమస్య వచ్చినా కూడా వీరు తోడుగా ఉంటారు వీరు ఎవరిని కూడా మోసము అనేది చేయరు కానీ వీరినే కొంతమంది మోసం చేస్తూ ఉంటారు అయినా వీరికి అయితే రేపటి రోజున మంచి భవిష్యత్తు అనేది ఉండబోతుందండి ఒక దైవం యొక్క అనుగ్రహం కూడా వీరిపైన అధికంగా ఉండబోతుంది దానివల్ల ఎంతో అదృష్టం అనేది వరిస్తుంది మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి కష్టాలు బాధలు అన్ని కూడా రేపటి రోజున తొలగిపోతున్నాయి మీ యొక్క సంపదలు పెరుగుతాయి మీరు అనుకున్నట్లుగానే మీ యొక్క జీవితం అనేది ఉంటుంది ఏ పని చేసినా ఊహించినటువంటి ధనలాభాలు కలుగుతాయి ఇక అప్పుల బాధల నుండి పూర్తి విముక్తి అనేది లభిస్తుందండి మీరు చేయాలి అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా చక్కగా పూర్తిగా జరుగుతాయండి మరి ఆ యొక్క దైవం ఎవరో తెలిస్తే మీరైతే నిశ్చితంగా ఆశ్చర్యపోక తప్పదు మరి ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున మీ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా మీరు చూడబోతున్నారని చెప్పాలి ఇక మీ యొక్క జీవితంలో అంటే మీకు అదృష్టం అనేది కూడా చాలా అనుకూలంగా ఉండబోతుందండి రేపటి రోజున కాలం అంతా కూడా కలిసి రాబోతుంది చేసే ప్రతి పనిలో కూడా చక్కగా విజయాన్ని సాధించుకోగలుగుతారు ఎటువంటి ఆటంక కూడా జరగవు మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా రేపటి రోజున తొలగిపోతున్నాయి మీరు అనుకున్నట్లుగా మీకు జీవితం అనేది ఉంటుంది ఇప్పటివరకు మంచి రోజులన్నీ వస్తున్నాయండి ఇక విద్యార్థులకు వారి యొక్క కళ నెరవేరబోతుంది మంచి స్థాయికి చేరుకుంటారు వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి ఎటువంటి ఇబ్బందులు అనేవి కూడా ఉండవు ఇక ఉద్యోగస్తులకు విషయానికి వస్తే మంచి ప్రమోషన్లు కూడా రాబోతున్నాయండి జీవితంలో జీతం కూడా మీకు అనుకూలంగా ఉండబోతుంది మీరు అనుకున్నటువంటి జీతం అనేది మీకు అందబోతుంది ఇక జీతాలు పెరుగుతాయి ఎవరైనా కానీ నూతనంగా ఉద్యోగం కోసం ఎదురు చూసినటువంటి వ్యక్తులు ఉన్నారో వారికి రేపటి రోజున దీనికి సంబంధించిన ఒక శుభవార్త కూడా మీరు వినబోతున్నారండి ఇక వీరిది చాలా జాలిగుణం అనే చెప్పాలండి అధికంగా ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా సహాయాన్ని చేయాలి అని చెప్తూ చూస్తూ ఉంటారు వీరు నమ్మినటువంటి వారి కోసం ఏదైనా చేస్తారు వారికి ఏ ఆపద వచ్చినా కూడా వీరు తోడుగా ఉంటారు వీరి యొక్క జీవితంలో ఏదైనా సరే సాధించాలి అనేటువంటి గొప్ప సంకల్పం అనేది ఉంటుందండి దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు ఇక వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారండి ఎప్పుడు కూడా భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు కుటుంబంలో ఉన్నటువంటి వారిని సంతోషంగా చూడాలని అనుకుంటూ ఉంటారు ఇక వీరికి ఒక దైవానుగ్రహం కూడా వీరిపైన అధికంగా ఉండబోతుందండి మరి ఆ యొక్క దైవం ఎవరో తెలిస్తే ఖచ్చితంగా ఆచార్యపోక తప్పదు మరి ఇంతకీ ఆ దైవం ఎవరు అంటే సాక్షాత్ ఆ యొక్క పరమశివుడే అండి శివుని యొక్క అనుగ్రహం అనేది మీ పైన అధికంగా ఉండబోతుంది దానివల్ల ఎక్కడ ఉన్నా కూడా అదృష్టం అనేది మీకు వరిస్తుంది పట్టిందల్లా బంగారమే అవుతుంది ఇప్పటివరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని అయితే కాపాడుకుంటూ వచ్చాడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని అయితే ముందుకు నడిపిస్తూ ఉన్నాడు ఈ కాబట్టి రేపటి రోజున అంతా కూడా మీరు ఇంటిని చక్కగా శుభ్రం చేసుకొని స్వామివారికి మనసార ఒక్కసారి అయితే పూజ చేసుకోనండి లేదంటే శివుని గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయన కొట్టి శివునికి ఒక ప్రదక్షిణ చేసుకొని రండి దానివల్ల మీ యొక్క అంటే మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలకు కానీ నష్టాలు అన్నీ కూడా సమస్యలు ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి శివుని యొక్క అనుగ్రహం అనేది మీకు పూర్తిగా లభిస్తుంది ఇంకా మీ యొక్క జీవితంలో తిరుగు అనేది ఉండదు మీ యొక్క కోరికలు అన్నీ కూడా నెరవేరబోతున్నాయి మీ ఇంట్లో అష్ట దరిద్రాలు ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి మీ యొక్క జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరగబోతున్నాయండి మంచి శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు మీరు ఎప్పుడూ కూడా చూడనటువంటి డబ్బును అయితే రేపటి రోజున మీ ఇంట్లో చూడబోతున్నారు అంతేకాకుండా కాలము అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది మీ యొక్క జీవితం కొత్తగా మారిపోబోతుంది అనారోగ్య సమస్యలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయండి ఆరోగ్యం అంతా కూడా బాగుంటుంది కుటుంబంలో అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే రేపటి రోజున అసలు వదులుకోకండి శివుని యొక్క అనుగ్రహం అనేది మీ పైన అధికంగా ఉండబోతుంది దానివల్ల మిమ్మల్ని ఎవరు కూడా ఏమి చేయలేరు మీకు ఉన్నటువంటి శత్రువులు అందరూ కూడా పూర్తిగా తొలగిపోతారు మీ యొక్క జీవితం ఎటువంటి ఆపద వచ్చినా కానీ ఒక్కసారి ఆ యొక్క శివుని గుడికి వెళ్ళి శివుని అయితే దక్షిణ దర్శించుకోనండి దానివల్ల అన్నీ కూడా తొలగిపోతాయి ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేసి ఎకతాలు చేశారో వారే మీ యొక్క కాల దగ్గరకు వస్తారు కాబట్టి మీ యొక్క జీవితంలో రేపటి రోజున ఇంత మంచి అవకాశాన్ని అయితే అసలు ండి ఇక రాబేటువంటి అడ్డంకులు అన్నీ కూడా ఆ యొక్క పరమశివుడే చూసుకుంటారు కాబట్టి ఏం జరిగినా కూడా అంతా మీ మంచిగా అనుకోండి ఇక మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని అయితే ఎప్పుడూ కూడా కోల్పోకండి ధైర్యంగా ముందుకు వెళ్ళండి ఇక వీరికి పట్టుదల అనేది కూడా చాలా అధికంగా ఉంటుందండి ఏది చేయాలి అనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అసలు వదిలిపెట్టరు అని చెప్పాలి వీరికి ఏది చేయాలి అనిపిస్తే దాన్నే చేస్తారు ఒకరు చెప్పింది అయితే అసలు చేయరు వీరికి విలువ లేనటువంటి చోట ఒక్క నిమిషం కూడా ఉండరండి మంచివారికి మంచిగా ఉంటారు చెడ్డవారికి చెడుగానే ఉంటారు అయితే వీరికి ఎంత కోపం అనేది ఉంటుందో అంతకన్నా ప్రేమ అనేది ఉంటుంది ఎవరైనా కానీ ఏదైనా అంటే అప్పుడే కో అంటే కోపపడతారు తర్వాత బాధపడతారు కోపంతో తిడతారు ఇక ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున కొన్ని ప్రయాణాలు కూడా చేయడం జరుగుతుందండి కాబట్టి రేపటి రోజున జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా వెళ్ళేటువంటి దారుల్లో కొన్ని చిన్న చిన్న అంటే ఇతయినా చిన్న చిన్న సమస్యలు ఎదురైనటువంటి సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి ఇటీ సమయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు ఖచ్చితంగా అవసరమైన ఇక ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అదేవిధంగా పెళ్లి కోసం ఎదురు చూస్తూ ఉన్నారో రేపటి రోజున దీనికి సంబంధించిన ఒక శుభవార్తను కూడా మీరు వినబోతున్నారండి ఇక ఈ రెండు శుభవార్తలు అయితే ఖచ్చితంగా మీకు అయితే నెరవేరబోతున్నాయి ఇక మీకు వీలైతే రేపటి రోజున మూగజీవులకు ఆహారం అనేది దానం చేయండి దానివల్ల ఎంతో పుణ్యఫలితం అనేది లభిస్తుంది మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి మీకు తగిలేటువంటి అడ్డంకులు అన్నీ కూడా దూరం అయిపోతాయి ఆగిపోయినటువంటి డబ్బు అనేది తిరిగి వస్తుంది జీవితంలో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు రాబోయే రోజుల్లో ధనలాభాలు అయితే కలగబోతున్నాయి కాబట్టి రేపటి రోజు ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి ఇక రేపటి రోజున బయట వారితో కొంచెం ఆచితూచి మాట్లాడండి ఎవరితో కూడా గొడవలు అనేది పడకండి ఎవరైనా గొడవలు పడితే మధ్యలోకి అసలు వెళ్ళకండి దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం అయితే అధికంగా అనిపిస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఒక స్త్రీ అయితే రాబోతుందండి మరి ఆ యొక్క స్త్రీ గల పేరు ఏ అక్షరంతో స్టార్ట్ అవుతుంది అంటే ఎం అండ్ పి అనేటువంటి అక్షరాలు పేరున్నటువంటి వ్యక్తులతో అయితే మీరైతే రేపటి రోజున తగినటువంటి జాగ్రత్త అయితే మీకు ఖచ్చితంగా అవసరం అనేది చెప్పాలండి వారి వల్ల మీరు కొన్ని సమస్యలు వచ్చేటువంటి అవకాశం అయితే అధికంగా కనిపిస్తుంది మీకు వచ్చేటువంటి అదృష్టం కూడా రాకుండా అసలు పోతుంది సర్వ ప్రయత్నాలు అయితే వారు అయితే ఆస్తి అయితే చేస్తుంది కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండండి ఇక మీరు ఏదైనా కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకోండి సోమవారం లేదంటే ఆదివారం మొదలు పెట్టుకోండి దానివల్ల మంచి లాభాలే వస్తాయి ఎటువంటి ఆటంకాలు కూడా జరగవు ఇక రేపటి రోజునైతే ఆ నలుపు రంగు బట్టలను అయితే అసలు వేసుకోకుండా ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో ధరించండి దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా మీకు రావు ఇక రేపటి రోజున మీకు కలిసి రంగుల విషయానికి వచ్చే ఆకుపచ్చ ఎరుపు పసుపు నీలం తెలుపు గులాబీ ఇవి మీకు కలిసి వచ్చేటువంటి రంగులు మీకు కలిసి వచ్చేటువంటి సంఖ్యల విషయానికి వస్తే ఒకటి మూడు ఐదు ఇవి మీకు కలిసి వచ్చేటువంటి సంఖ్యలుగా కనవరుస్తున్నాయి ఇక రేపైతే మీరైతే ఖచ్చితంగా ధ్యానము యోగా అంటే ఆధ్యాత్మికం ఇపుగా మీ యొక్క శారీరకంగా ప్రయోజనకరంగా ఉంటుందండి మీ యొక్క ఖర్చులు అనేది అదుపు చేసుకోండి ఈ ఖర్చు అనేది ఈ రోజున ఖర్చుతో మరీ విలాసాలకు ఎదుగుగా ఖర్చు అనేది అయిపోకుండా చూసుకోండి ఎందుకంటే ఈ రోజున రెండవ భాగంలో అనుకునేటువంటి శుభవార్త ఆనందాన్ని కుటుంబం అంతటికీ కూడా సంతోషభరితమైనటువంటి క్షణాలను తీసుకురావస్తుంది ఒకవైపు ఆకర్షణం ఈ రోజున మీ యొక్క వినాశకారికంగా రుజువు అయితే అవుతుందండి ఇక మీరైతే ఈ రోజున మీ ఇంట్లో పాత వస్తువులు కింద పడిపోయి ఉండడం అయితే చూస్తూ ఉంటారండి ఇక ఇది మీకు పిచ్చి నాటినటువంటి జ్ఞాపకాలను గుర్తి తీసుకువస్తుంది ఇక ఈ ఈరోజైతే మీ యొక్క జీవిత భాగస్వామి మరీ స్వార్థపూరితంగా వ్యవహరించవచ్చును ఈరోజు మీరు మరి ప్రియమైనటువంటి వారే మీ యొక్క ఆనందానికి సంతోషానికి ముఖ్యమైనటువంటి కారణాలు కూడా అన్నీ కూడా మీరు అయితే గ్రహించుకోగలుగుతారు ఇక మీరు అయితే మీ యొక్క మానసిక ప్రశాంతత కోసం మీకు ఉండేటువంటి టెన్షన్ అంతా కూడా వదిలించుకోండి ఈరోజు మీ యొక్క తోబుట్టువులు మిమ్మల్ని ఆర్థిక సహాయము అనేది అడుగుతారండి మీరు వారికి సహాయం చేస్తే ఇది మీకు మరింత ఆర్థిక సమస్యలకు కారణమవుతుంది అయినప్పటికీ కూడా తొందరగా మీరు బయటపడగలుగుతారు ఇక అదనంగా మిగిలినటువంటి సమయాన్ని అంతా కూడా పిల్లలతో గడపడండి మీ యొక్క తత్వానికి వ్యతిరేకమైనటువంటి అయినా సరే ఈ రోజున అయితే చేయవలసి ఉంటుంది ఈ రోజు మీ యొక్క ప్రేమైనటువంటి వ్యక్తి మీ యొక్క అవతల యొక్క ప్రవర్తనతో విగిసిపోతారండి మీరు మీ నుండి సహాయం కోసం ఎదురు చూసేటువంటి వారిని ఆదుకుందామని కమిట్ అవుతారు కానీ ఈ రోజున అయితే మీ యొక్క జీవిత భాగస్వామి ఇతరుల యొక్క స్వభావంలో పడి మీతో గొడవ పడవచ్చును కానీ మీ యొక్క ప్రేమ సానుభూతి వల్ల చివరికి అంతా కూడా సర్దుకుంటుంది మంచి భవిష్యత్తు కోసం ప్రణాళికలను ఇప్పటికే అంతా కూడా సమయం మించిపోలేదు ఇక ఈ రోజున అయితే మీరు సద్వినియోగం చేసుకొని మీ యొక్క కుటుంబ సభ్యులతో కలిసి మీ యొక్క భవిష్యత్తుకు మరింత రూపకల్పన చేసుకోగలుగుతారు సో చూశారు కదండి ఈ యొక్క రాశి వారికి రేపటి వచ్చిన మీ యొక్క జీవితంలో జరగబేటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అనుకుంటున్నాము సో మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినటువంటి వారంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్